చేసినప్పుడు ఆ తప్పు నుంచి మనము దాన్ని తప్పు తెలుసుకొని, అలాగే మనుషులైన మనము తప్పు చేయటం సహజం. ఆ తప్పు తెలుసుకొని, ఆ తెలుసుకున్న తర్వాత దాన్ని సరిదిద్దుకొని దాని నుంచి మనం బయటకు వచ్చినట్లయితే దేవుడు మనల్ని మంచిగా ఆశీర్వదిస్తాడు. ఆ దుష్టుడు దుష్టత్వం నుండి మరణించుట నాకేమాత్రం కూడా సంతోషం కలదు, కానీ వాడు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటే కదా నాకు సంతోషము. కాబట్టి దేవుడు సంతోషించాలి, అలాగే మనుషులు కూడా సంతోషించాలి. మనం బైబిల్ గ్రంథంలో సంచి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ మధ్యాహ్న కాల సమయంలో యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనం చదువుతామండి ఒకసారి. చదవండి.
అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నిటిని విడిచి నా కట్టడలన్నిటిని అనుసరించి నీతిని అనుసరించి న్యాయము జరిగించిన యెడల అతడు మరణము నొందడు,
చదవండి.
అవశ్యముగా అతడు బ్రతుకును.
ఆవశ్యముగా అతడు బ్రతుకును,
అతడు చేసిన అపరాధములలో ఒకటియు జ్ఞాపకంలోనికి రాదు.
అతడు చేసిన అపరాధములు ఒకటి కూడా జ్ఞాపకం రాదు,
అతని నీతిని బట్టి అతడు బ్రతుకును.
అతని నీతిని బట్టి అతడు బ్రతుకును.
దుష్టులు మరణము నొందుట చేత
23వ వచనం ఒకసారి గమనించండి. దుష్టుడు మరణము నొందుట చేత
నాకేమాత్రమైన సంతోషము కలుగునా?
ఏమాత్రమైన సంతోషం కలుగునా?
వారు తమ ప్రవర్తనను దిద్దుకొని
వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటే నాకు సంతోషము.
బ్రతుకుటయే నాకు సంతోషము.
ఇక్కడ ఇదే ప్రభువు యెహోవా వాక్కు.
ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
ఈ మధ్యాహ్న కాల సమయంలో అంటే దుష్టులుగా ఉన్నవారు వారు దుష్టుత్వంలో నుంచి వారు మరణించటము దేవునికి ఇష్టం లేదు, కానీ వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటే నాకు సంతోషం. ఈ రోజు అంశం వచ్చేసరికి మీకు చెప్పేది ఏంటంటే వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతకాలి. నీవు నేను మనందరం కూడా మనుషులమే. మనుషులు అనేసరికి సహజంగా తప్పులు చేయటం అనేది సహజం. తప్పులు చేసినప్పుడు ఆ తప్పుని ఎవరైనా సరే వచ్చి చెప్పినప్పుడు ఆ తప్పుని సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకొని తిరిగి మంచి మార్గంలోకి నడవాలి. మంచి ఆలోచన ప్రకారం మనము జీవించాలి. మంచి ఆలోచన కలిగి ఉండాలి. అలా సరిదిద్దుకోకుండా మనము ఇంకా మన ఇష్టానుసారంగా జీవితం జీవిస్తే మరణిస్తే అది ఆ మరణం అనేది ఎక్కడికి వెళ్తుందంటే నరకానికి వెళ్తారు. ఆ నరకానికి పోకుండా మనము ఆ పరలోక రాజ్యములో దేవుని దగ్గర ఉండాలంటే మొట్టమొదటగా మా వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతకాలి. బ్రతికినట్లయితే ఆ ప్రవర్తన ఎప్పుడైతే మనం దిద్దుకుంటామో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మనల్ని దీవిస్తాడు. అలా జీవిస్తూ మనము వాడు చెడు నడత నడుచుకుంటూ అలాగే ఉంటే మన ఎవరు కూడా మన చెప్పినా వినకపోయినట్లయితే వాడి కర్మ వాడికే బాధ్యత, వాడి కర్మ వాడే అనుభవిస్తాడు. కానీ ఎప్పుడైతే వాడి దుష్టత్వం నుంచి వాడి పాపాన్ని నుంచి విడిచిపెట్టుకొని, ఆ తాగుబోతనం నుంచి విడిచిపెట్టుకొని, లేకపోతే ఆ పాపం నుంచి ఏదైతే చేయొద్దని పని చేస్తున్నామో ఆ చేయొద్దు పనిని ఆ చేయకుండా మానివేసి తిరిగి మంచిగా నూతన వృద్ధి, నూతన హృదయం తెచ్చుకొని బ్రతికితే అది దేవుని సంతోషంగా ఉంటుంది, మనుషులు కూడా సంతోషంగా ఉంటారు, పెద్దవారు సంతోషంగా ఉంటారు, సంఘస్థులు కానీ సమాజం కూడా సంతోషంగా ఉంటుంది. ఒక రౌడీ గనక ఆ రౌడీ విజాన్ని మానుకొని తిరిగి ఆ యొక్క అక్రమైన మార్గం నుంచి, అన్యాయమైన మార్గం నుంచి వాడు బయటకు వచ్చినట్టే అక్కడ సమాజం సంతోషంగా ఉంటుంది, ఆ యొక్క ఇంటి వారు తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు, పెద్దవారు సంతోషంగా ఉంటారు, వారి బంధువులు సంతోషంగా ఉంటారు, స్నేహితులు కూడా సంతోషంగా ఉంటారు. అలా కాకుండా వాడు ఆంతుని అన్యాయంగా చేసుకుంటూ ఎన్నిసార్లు చెప్పినా, అంటే ఎన్నిసార్లు చెప్పినా గద్దించినా తిరగపడినటువంటి వాడు హఠాత్తుగా మరణం పొందుతాడు, నాశనం అవుతాడు. ఎన్నిసార్లు గద్దించినా మనుషుని యొక్క మాట కానీ దేవుని మాటని కానీ లెక్క చేయకుండా తన ఇష్టానుసారంగా జీవితం జీవిస్తే వాడు ఆవశ్యకంగా ఎప్పుడు మరణం వస్తుందో తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి వాడు ఆవశ్యకంగా చనిపోతాడు. కానీ ఇప్పుడు చెప్పిన వాక్య భాగాన్ని, వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటియే నాకు సంతోషము. ఎందుకంటే ఆ దుష్టత్వము నుంచి విడిచి తాను చేయుచు వచ్చిన 27వ వచనంలో జ్ఞాపకం చేసుకున్నట్టయితే, తాను చేయు మరియు దుష్టుడు తాను చేయుచు వచ్చిన దుష్టత్వం నుండి మరలి నీతి న్యాయములను అంగీకరించిన యెడల తమ ప్రాణమును రక్షించుకొనును. అతడు తాను ఆలోచించుకొని తాను చేయుచు వచ్చిన అతిక్రమ క్రియలన్నిటినీ చేయక మానిన గనుక అతడు మరణము నొందక ఆవశ్యకంగా బ్రతుకును. అంటే మనం బ్రతకాలంటే ఈ జీవితంలో మనం దీర్ఘాయుషుగా ఉండాలంటే, నరకం నుంచి తప్పించబడాలంటే, ఆ పరలోక రాజ్యంలో చేర్చబడాలంటే మన అందరం చేయవలసిన పని ఏమిటంటే తమ ప్రవర్తనని దిద్దుకొని బ్రతకాలి. తప్పును తెలుసుకున్నప్పుడు ఆ తప్పును తిరిగి మనం చేయకుండా న్యాయంగా మనం బ్రతకాలి. బైబిల్ నుంచి ఇంకా అనేక విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే కిందకు వచ్చిన తర్వాత 31వ వచనం చదువుదామండి. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 31వ వచనం.
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకునుడి.
నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి.
ఇశ్రాయేలీయులారా, మీరెందుకు మరణము నొందుదురు?
ఇశ్రాయేలీయులారా, మీరెందుకు మరణం నొందుదురు?
ఇదే ప్రభువగు యెహోవా.
ఇదే ప్రభువగు యెహోవాకు. అంటే ఇశ్రాయేలు ప్రజలు అనేక మంది ప్రజలు ఉన్నప్పుడు వాళ్ళు మరణించడం దేవునికి ఇష్టం లేదు కనుక ఇంకా మీరు ఏం చేయాలంటే నూతన బుద్ధి తెచ్చుకోండి, నూతన హృదయం తెచ్చుకోండి. మీ హృదయం అనే దేవాలయములో మీ దేహమే దేవాలయం, దేవుని ఆలయం కనుక ఆ ఆలయంలో మనం ఏం చేయాలంట, దేవుణ్ణి మనము ప్రతిష్ఠించుకోవాలి. నీ దేహమే దేవుని ఆలయం కాబట్టి ఆ ఆలయంలో దేవునికి నువ్వు స్థానం ఇవ్వాలి, దేవుని నువ్వు ప్రతిష్ఠించుకోవాలి. ఎప్పుడైతే అలా ప్రతిష్ఠించుకుంటావో నీకు నూతన హృదయం వస్తుంది, నూతన బుద్ధి కూడా వస్తుంది. బైబిల్ నుంచి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే సీతాకోక చిలుక ఎలా ఉంటుంది? ఫస్ట్ మొట్టమొదటగా గొంగళి పురుగులాగా ఉంటుంది. ఆ గొంగళి పురుగు పెద్ద అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఎలా వస్తుంది? సీతాకోక చిలుక ఉంది. గొంగళి పురుగు దగ్గరికి ఎవరైనా వెళ్తారా? వెళ్ళరు. ఎందుకు వెళ్ళరు? అది చూస్తే భయంకరంగా ఉంటుంది, అదే చూస్తేనే కొంచెం ఒళ్ళు గగురు పొడిచినట్టుగా ఉంటుంది. అది పట్టుకుంటే మన యొక్క మీద ఎక్కినట్టయితే కొంచెం అంతా దురద కానీ ఏదైనా అది పట్టుకోవటానికి అసహ్యంగా ఉంటుంది గొంగళి పురుగు. అలాగే కొద్ది రోజుల తర్వాత అది ఎలా వచ్చిందంట? సీతాకోక చిలుక. మరి సీతాకోకలు పట్టుకుంటారా? చిన్నపిల్లలు చూస్తే గవుక్కునే దాన్ని పట్టుకొని తీసుకొచ్చుకుంటారు. మరి ఆడుతుంటే చాలా అందంగా కనిపిస్తుంది, దాన్ని తెచ్చుకుంటారు. ఎందుకు కారణం ఏంటంటే అది అంతకుముందు యొక్క దాని యొక్క స్థితి నుండి మారింది, దాని యొక్క గొంగళి పురుగు నుండి సీతాకోకలు యొక్క మార్చబడింది. అలాగే మనం కూడా జ్ఞాపకం చేసుకుంటే మనం కూడా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని యొక్క దాసులు గద్దించినప్పుడు, దేవుడి వాక్యం ద్వారా మనము హృదయాన్ని నొచ్చుకున్నప్పుడు దాన్ని మనము మనసారా మనం స్వీకరించి, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు కనుక నేను ఈ పని చేయటం దేవునికి విరోధమైన పని, నా తప్పుని దేవుని వాక్యం ద్వారా దేవుడే మాట్లాడని ఎవరికి వారు వాక్యం ద్వారా మనం ఏం చేయాలంట, దాన్ని నొచ్చుకున్నప్పుడు లేకపోతే దాన్ని స్వీకరించినప్పుడు దాన్ని నా కోసం దేవుడు మాట్లాడి మనం భావించుకొని మారు మనసు పొంది ఆ తప్పు చేయకుండా మనం ఉండాలి. అలా ఉంటే నువ్వు ఆవశ్యకంగా బ్రతుకుతావు. అలా కాకుండా నా కోసం అంతే చెబుతారులే, వాళ్ళు అంతే చెబుతారులే, వాళ్ళ ఇష్టానుసారంగా వారు చెప్పినప్పుడు నేను ఎందుకు నడవాలి, నా ఇష్టం నాది, నా అన్నం నేను తింటున్నాను, నా వస్త్రాలు నేను కట్టుకుంటున్నాను, ఒకరు చెబితే నేను వింటానని వారి ఇష్టానుసారంగా దేవుడు చెప్పిన మాటను కూడా వినకుండా, దైవజనులు తప్ప చెప్పిన మాటను కూడా తృణీకరిస్తూ నీతో దేవుడు మాట్లాడినా ఆ మాటలకు లెక్క చేయకుండా నీ ఇష్టానుసారంగా జీవితం జీవిస్తే ఎలా ఉండంట? మరణానికి పాత్రలవుతావు, నరకంలోకి త్రోసివేయబడతావు. కాబట్టి మధ్యాహ్న కాల సమయంలో దేవుని మాటని మనము మనసారా స్వీకరించాలి. దైవజనుల మాటని నువ్వు అంగీకరించాలి. బైబిల్ గ్రంథం నుంచి చెప్పినప్పుడు మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని కూడా విడిచిపెట్టి నూతన హృదయమును నూతన బుద్ధిని తెచ్చుకోవాలి. నూతన హృదయము నూతన బుద్ధి తెలుసుకోవాలి. అప్పుడు ఆవశ్యకంగా మీరు ఏం చేస్తారు? బ్రతికే వారుగా ఉంటారు. అనేక విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే బైబిల్ గ్రంథంలో దేవుడు మనకి ఎదుట ఏం చేసి అంటే ఆశీర్వాదం పెడుతున్నాడు, శాపం పెడుతున్నాడు. నీకు ఆశీర్వాదం కావాలా, శాపం కావాలా? మరి అందరికీ ఆశీర్వాదం కావాలనుకుంటారు, అనుకుంటారా? అనుకుంటాం వరకే. కానీ అనుకున్న తర్వాత దేవుడు చెప్పిన ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే దేవుడి మాటలను కూడా మనం వినాలి. దేవుడు కట్టడలు అనుసరించి మనం నడవాలి. ఏమి దేవుడి మాటలు భారమైనవి అయ్యి లేకపోతే మొయ్యలేనివా? కాదు. నా దేవుడి వాక్యం చదివిస్తుంది. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం జ్ఞాపకం చేసుకుంటే ఏముంటుంది అక్కడ? ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేయుతును. తర్వాత నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్దకు నేర్చుకునండి. కింద వచ్చిన చదవండి. ఏమన్నాడా? నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉంటుంది. అంటే నా కాడి సులువుగా ఉంటుంది, నీ భారం తేలికైపోతుంది. దేవుని మాట, దేవుని వాక్యం అనే కాడిని మనం ఎత్తుకోవాలి. వాక్యానుసారంగా దేవుడు మాట్లాడినప్పుడు మన మనసులను మార్చుకోవాలి, నూతన హృదయం తెచ్చుకోవాలి, నూతన బుద్ధి తెలుసుకోవాలి. అప్పుడు దేవుడు వాక్యం సెలవిస్తుంది, నీ ఎదుట శాపం పెడుతున్నాను, నీ ఎదుట ఆశీర్వాదం పెడుతున్నాం, నీకు ఏది ఇష్టమో కోరుకో అంటాడు. మనం ఏది కోరుకుంటాం? ఏది కోరుకుంటామండి? బైబిల్ గ్రంథం నుంచి 23వ అధ్యాయము ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 5వ వచనం చదువుదామండి. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించిన గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా మారుస్తాడు. అంటే ఎవరైనా శాపం పెట్టినా కూడా ఆ శాపాన్ని దేవుడు ఆశీర్వాదంగా మారుస్తాడు. అలాగే అదే అధ్యాయము 11వ అధ్యాయము ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 26వ వచనం చదవండి. మైక్ తీసుకుని చదవమ్మా ఒకసారి.
చూడుడి, నేను మీ ఎదుట దీవెననియు శాపమును పెట్టుచున్నాను.
నేడు నేను మీకు ఆజ్ఞాపించు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను మీరు వినిన ఎడల దీవెనయు, మీరు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను వినక నేడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గమును విడిచి మీరెరుగని ఇతర దేవతలను అనుసరించిన ఎడల
దీవెనయు వినక మార్గమును విడిచి మీరెరుగుని ఇతర దేవతలు అనుసరించిన ఎడల మీకు శాపము.
శాపమును మీకు కలుగును.
చాలు, శాపము కలుగును. ఇక్కడ దీవెన ఉంటుంది, శాపం ఉంటుంది. అంటే దీవెన ఎప్పుడు జరుగుతుంది? దేవుని మాటల్ని మనము విని వాటి ప్రకారం అనుసరించి నడిచినప్పుడు. మరి శాపం ఎప్పుడవుతుంది? మీ దేవుడైన ఆజ్ఞల్ని వినక నేను మీకు ఆజ్ఞాపించిన మార్గమును విడిచి మీరెరుగుని ఇతర దేవతలను అనుసరించిన ఎడల శాపం మీకు కలుగును. శాపం కావాలా, మనకు ఆశీర్వాదం కావాలా? అదేంది పాస్టర్ గారు అలా ఉంటారు, అందరూ కూడా ఆశీర్వాదం కావాలంటే శాపం అంటారు, ఏందంటారు? ఆశీర్వాదం కావాలంటే నీవు చేయవలసిన పని ఏంటంటే నీ ప్రవర్తనని దిద్దుకోవాలి, నీ దుష్టత్వాన్ని నువ్వు విడవాలి. అలా విడిచినప్పుడు నీకు ఆశీర్వాదం జరుగుతుంది. అలాగే బైబిల్ గ్రంథంలో దేవుడు మనకి ఏం చేస్తాడంటే ప్రాణమును దీర్ఘాయువునిస్తున్నాడు. ఆ దీర్ఘాయువునకు ప్రాణమునకు మూలం ఆయనే. కాబట్టి ఆయన వాక్యానికి అనుసరించి మనం నడవాలి. బైబిల్ గ్రంథం నుంచి 30వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 5వ వచనం, 30వ అధ్యాయం 20వ వచనం, 30వ అధ్యాయము 20వ వచనం, ద్వితీయోపదేశ కాండం.
ఆయన ప్రమాణం చేసిన దేశములో మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకు నీ దీర్ఘాయుష్షుకును మూలమై ఉన్నాడు.
చదవండి, చదవమ్మ తర్వాత. కాబట్టి
కాబట్టి నీవును నీ సంతానమును
బ్రతుకుచు
బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను
యెహోవాను ప్రేమించి ఆయన వాక్యముని ఆయన హత్తుకొని
హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి.
జీవమును కోరుకోవాలి. కాబట్టి నీ ప్రాణానికి నీ దీర్ఘాయువుకు మూలమైన దేవునికి దేవుడే గనక ఆ దేవుడు చెప్పిన మాటలు మనం విని ఏం చేయాలంట? నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయన హత్తుకొని మనము జీవమును కోరుకోవాలి. కాబట్టి దేవుడు దీవెన పెడుతున్నాడు, శాపం పెడుతున్నాడు. నీకు దీవెన కావాలంటే దేవుని యొక్క ప్రకారము దేవుని వాక్యానుసారంగా మనము జీవితం జీవించాలి. నీ దుర్మార్గతను విడిచిపెట్టాలి, నీ దుర్మార్గ దుష్టక్రియలను విడిచిపెట్టాలి, నీ చెడుతనాన్ని విడిచిపెట్టాలి. అనేక విషయాలు దేవుడు ఆనాడు ఉదాహరణకి జ్ఞాపకం చేసుకుంటే ఆది కాండములో నరులు చెడుతనం చేసినప్పుడు భూమి మీద బహు గొప్పదిగా కనిపించిందంట.
అంటే ఈ నరులను చేసినందుకు ఎందుకు చేశాను ప్రభువా, ఎందుకు చేశానయ్యా అని ఆయన అంతటా ఆయనే నొచ్చుకున్నాడు. అబ్బా, ఎందుకు చేశాను ఈ యొక్క బిడ్డలు లేనప్పుడు ఏమంటాం మనం? బిడ్డలు కావాలి, బిడ్డలు కావాలని అంటాం. బిడ్డలు పుట్టిన తర్వాత ఆ బిడ్డలు మంచి మార్గంలో నడిస్తే బాగున్నది. బిడ్డలు లేనప్పుడు ఏం చేస్తాం? ఎందుకు అనవసరంగా వీళ్ళని కన్నాను, అనవసరంగా వీళ్ళని అనవసరంగా నేను కంఠం అనవసరంగా జరిగింది, బిడ్డలు లేకుండా పోయేదని అనుకుంటారు సహజంగా తల్లిదండ్రులు. ఎప్పుడు వారు అక్రమైన మార్గంలో ఉన్నప్పుడు, అన్యాయమైన మార్గంలో ఉన్నప్పుడు, వారి ఇష్టానుసారంగా పెద్దలకు కానీ దేవుని భయం లేకుండా ఇష్టానుసారంగా జీవితం జీవిస్తున్నప్పుడు అనవసరంగా ఇన్ని ఎందుకన్నారని తల నొచ్చుకుంటాడు. అలాగే దేవుడు కూడా ఏం చేస్తున్నాడంటే నరుల్ని యథార్థవంతులుగానే పుట్టించాడు మొట్టమొదటగా. కానీ వీరే వివిధమైన తంత్రాలని ఏర్పాటు చేసుకుంటున్నారు, వివిధమైన మార్గాల్ని వారు అనుసరిస్తున్నారు. అందుకే దేవుడు చూసి నరుల చెడితనము భూమి మీద బహు గొప్పదిగా చూసి ఆయనే ఏం చేశాడంట? నొచ్చుకున్నాడు. నొచ్చుకున్న తర్వాత ఏం చేశాడు? కాదు కాదు, ఇలా ఉంటే ఇంకా పాపం అనేది ఆక్రమించింది, పాపం అనేది ఇంకా విస్తరిస్తుంది, కాబట్టి వీళ్ళని చేసినందుకు అసలు వీళ్ళు భూమి మీద లేకుండా వాడిని తుడిచివేస్తాను, నాశనం చేస్తానని ఒక నిర్ణయానికి వచ్చాడు. వచ్చిన తర్వాత వారందరిలో ఒక అతను చూసుకుంటే ఒక అతను కనిపించాడు. ఎవరు అతనంటే నోవాహు. ఆరో అధ్యాయము ఆది కాండము 6వ అధ్యాయములో చదువుదామండి. 5వ వచనం చదువమ్మా ఒకసారి. సరే నేను చదువుతాలే, నువ్వు. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూసి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపం నొంది తన హృదయములో నొచ్చుకున్నాడు. నొచ్చుకున్న తర్వాత ఏం జరుగుతుంది? అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదును అన్నాడు. చేసింది ఎవరు? దేవుడే. కానీ మళ్ళీ ఏమంటున్నాడు? ఈ నరులను చేసినందుకు సంతాపం ఉంది, తుడిచివేస్తున్నాడు. కానీ అక్కడ ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు. ఎవరో వ్యక్తి చూద్దాం, 9, 8 వచనం. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప నొందిన వాడైను. అంటే యెహోవా దృష్టిలో నోవాహు దేవుని కృప పొందుకున్నాడు. నోవాహు ఎలాంటి వాడు అంటే కింద వచ్చిన చూసినట్టు, కింద వచ్చినట్లు నోవాహు నీతిపరుడును
తన తరములలో నిందారహితుడనై ఉండెను.
తన తరములో నిందారహితుడిగా ఉన్నాడు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే నోవాహు అంట దేవుని దృష్టిలో నీతిపరుడిగా ఉన్నాడు. కాబట్టి నీతిపరుడుగా ఉన్నాడు కాబట్టి దేవుడు చూసి, అయ్యా నువ్వు నీతిపరుడుగా ఉన్నాడు, నీ మాటలు చెబితే అనేక మంది వింటారు కనుక నువ్వు వెళ్ళి ఇదిగో ఈ యొక్క నరులతో లేకపోతే ఈ భూమి మీద ఉన్న జనాంగంతో నేను చెప్పిన మాటలు చెప్పు అని అనేక మాటలు అనేక మాటలు చెప్పి నోవాహును పంపించేశాడు. నోవాహుకి ఎంతమంది కుమారులు అంటే ముగ్గురు కుమారులు, షేము,
హాము, యాపెతను ముగ్గురు కుమారులు.
హాము, యాపేతను ముగ్గురు కుమారులు ఉన్నారు. కాబట్టి ఇక్కడ కింద వచ్చిన జ్ఞాపకం చేసి 12వ వచనంలో దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి నేను భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకున్నారు.
చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు చెరిపి వేసుకొని ఉండిరి.
అంటే వారు ఇష్టానుసారంగా జీవితం జీవిస్తున్నారు, అన్యాయంగా ఉన్నారు, అక్రమంగా జీవిస్తున్నారు. చూసినప్పుడు దేవుడి కోపం వచ్చేసి ఏమంటున్నాడంటే 13వ వచనంలో, గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చినది, ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేయుదును అని చెప్పి, నువ్వు వాళ్ళని నాశనం చేస్తాను కాబట్టి నువ్వు బ్రతకాలంటే స్థితిసారక మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకో, ఓడను చేసుకో, ఓడను సిద్ధం చేసుకో.
నీ కొరకు ఓడ చేసి
మనం ఈ యొక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే నోవాహు దేవుని దృష్టిలో కృప పొందినవాడు కనుక నోవాహుతో దేవుడు చెప్పినప్పుడు ఓడను చేసుకోమన్నాడు. ఓడను చేసుకోమన్నప్పుడు నోవాహుకు దగ్గర దగ్గర 120 సంవత్సరాలు, 120 సంవత్సరాలు దేవుని కొరకు ప్రయాసపడి ఆ ఓడను తయారు చేస్తూ ఆ ఓడలోకి అనేక మందిని అనేక మందిని రాండని పిలిచాడు. ఎందుకు ఓడ చేస్తున్నాడంటే, ఎందుకు ఆ ఓడ చేసినప్పుడు ఓడలకు వచ్చిన వారందరూ కూడా బ్రతుకుతారని, ఓడలకు వచ్చిన వారందరూ కూడా బ్రతుకుతారు కాబట్టి నీవు ఓడను చేసుకొని ఆ ఓడలోకి ప్రతి జాతి నుండి, ప్రతి పక్షుల్లో నుండి, ప్రతి ఒక్క జంతువులో నుండి, సమస్త జాతి నుండి రెండేసి రెండేసి తీసుకొచ్చి దానిలోకి సమకూర్చుకో అని చెబుతాడు. ఆ విషయాన్ని ఇంకా అలాగే ప్రతి జాతి నుండి రెండేసి రెండేసి అని సమకూర్చుకొని ఆ ఓడను అంతా కూడా కంప్లీట్ చేస్తాడు. కిందకు వచ్చిన తర్వాత నోవాహు గారు ఏం చేస్తాడంటే, 23వ వచనం, నోవాహు అట్లు చేసిను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తును కూడా చేశాడు. అంటే యావత్తును చేశాడు. 120 సంవత్సరాలు ప్రకటించాడు. ఎందుకు ప్రకటించాడు? నోవాహు ఓడను ఎందుకు కట్టాడు, సిద్ధపరిచాడంటే ఆ నోవాహు ఓడలకు వచ్చిన వారందరూ కూడా బ్రతుకుతారు.
నోవాకు చేసిన ఓడలోకి వచ్చిన వారు బ్రతుకుతారు. కదమ వారందరి మీద కూడా దేవుడు ఏం చేస్తాడంటే మళ్ళీ మాట్లాడుతూ 7వ అధ్యాయంలో, యెహోవా ఈ తరమ వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడైయుండుట చూచితిని గనుక
నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
ఓడలో ప్రవేశించు. అంటే నీవును నీ ఇంటి వారు అందరూ కూడా ఓడలో ప్రవేశించండి, నీవే నీతిమంతుడు ఉండవు. ఎంతమంది చెప్పినా కూడా ఇంతవరకు ఎవరు కూడా నీ మాట లెక్క చేయలా. కాబట్టి నీవును నీ ఇంటి వారు ఓడలో ప్రవేశించడం ఒక ఆజ్ఞ చెప్పాడు. అంటే ఒక మాట చెప్పాడు. ఆ మాటకు లోబడి దేవుడు చెప్పిన ప్రతిదీ కూడా చేశాడు. అట్లు చేసినంటే ప్రతి మాట కూడా ఆయన తూచా తప్పకుండా పాటించాడు. తిరిగి దేవుడు వచ్చాడు, మళ్ళీ మాట్లాడుతున్నాడు, అయ్యా ఇంకా 7 దినాలు వస్తుంది, 7 దినాల్లో నీ భూమి మీద ప్రచండమైన వర్షాన్ని కురిపిస్తున్నాను. 40 పగుళ్ళు 40 రాత్రులు భూమి మీద వర్షం కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయదని నోవాహుతో చెప్పాడు. అంటే ఇంకా అయిపోయింది, నువ్వు కంప్లీట్ చేసావు, ఓడ చేసావు, ఇప్పుడు దాకా నువ్వు చాలా నీ చెప్పినట్టు చేసావు, ఇంకా 7 దినాల్లో నేను చెప్పేది చేస్తాను అంటాడు. అంటే చెప్తున్నాడు, ఆ చెప్పిన ప్రకారం చేస్తున్నాడు. 7 దినాలు అవకాశం ఇచ్చాడు. 7 దినాల తర్వాత ప్రచండమైన వర్షం వస్తుంది. 40 పగుళ్ళు 40 రాత్రులు ఆ వర్షాన్ని కురిపిస్తా. ఆ వర్షంలో అందరూ కూడా ఈ యొక్క మొత్తం కూడా నాశనం అయిపోతారు. కాబట్టి మీరు అని చెప్పి ఈ లోపు 7 దినాల్లోపు ఎవరైతే వస్తారో వారు ఓడలోకి రప్పించు అని చెప్తాడు. రప్పించు అని చెప్పినప్పుడు అక్కడ ఉన్న వారు అందరూ కూడా ఏం చేయాలి? గబగబా వచ్చి ఓడలోకి రావాలి. కానీ వచ్చారా? ఎంతమంది వచ్చారు? వారు రాలా. దేవుని మాటని అంగీకరించాల, దేవుని మాటకి వారు లోబడలా, నోవాహు మాటకి వారు లోబడలా. ఇంత ఎండాకాలంగా వస్తుంది, ఎక్కడ వర్షం వస్తుంది, ఎక్కడంటే ప్రచండమైన వర్షం అంతా 40 పగులు 40 రాత్రులు వర్షాన్ని కురిపిస్తాడంట దేవుడు. ఇగో ఈయన వచ్చి పాస్టర్ గారు వచ్చి మాకు చెబుతున్నాడు, లేకపోతే ఈయన వచ్చి చెబుతున్నాడని హేళనగా మాట్లాడారు, హేళన చేశారు. హేళన చేసినప్పుడు అదంతా ఎవరు చూస్తున్నారు? దేవుడు చూశాడు. తిరిగి ఓడంతా కూడా వచ్చిన తర్వాత అక్కడ ఉన్నవారు నోవాహు యొక్క ముగ్గురు కుమారులు షేము, హాము, యాపెతు, అలాగే ముగ్గురు కోడళ్ళు 6గురు, అలాగే నోవాహు భార్య, నోవాహు, వీరు మాత్రమే ఓడలోకి ప్రవేశించారు. తర్వాత ఆ దేవుడు ప్రచండమైన వర్షము, దేవుడు ఆకాశ తూములు విప్పబడి ప్రచండమైన వర్షాన్ని కురిపించాడు. ఆకాశ తూములు విప్పబడ్డాయి. విప్పబడిన తర్వాత ఏం జరుగుతుంది ఒకసారి 7వ అధ్యాయము 10వ వచనం. 7 దినములైన తరువాత ఆ ప్రవాహ జలములు
భూమి మీదకు వచ్చెను. నోవాహు వయసు యొక్క 600 సంవత్సరము 2వ నెల 17వ దినమున మహాగాధ జలముల ఊటలన్నీ ఆ దినమందు విడవబడెను. ఆకాశపు తూములు విప్పబడెను. 40 పగలును 40 రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను.
ఆ దినమందే నోవాహును నోవాహు కుమారులగు షేమును హామును యాపెతును నోవాహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడండ్రును ఆ ఓడలో ప్రవేశించిరి.
ప్రవేశించారు.
వీరే కాదు, ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును, ఆయా జాతుల ప్రకారం ప్రతి పశువును, ఆయా జాతుల ప్రకారం నేల మీద ప్రాకు ప్రతి పురుగును, ఆయా జాతుల ప్రకారం ప్రతి పక్షియు, నానా విధములైన రెక్కలు గల ప్రతి పిట్టయు ప్రవేశించెను.
చాలు చాలు. 16 వచనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టయితే, సమస్త శరీరంలో మగదయు ఆడది ప్రవేశించను, అప్పుడు యెహోవా ఓడలో అతనిని మూసివేసెను.
ప్రవేశించినవన్నీ మూసివేసి.
అంటే ఓడలోకి అవకాశం ఇచ్చాడా లేదా? ఇచ్చాడు. మరి వెళ్ళిన వారు ఎంతమంది? 120 సంవత్సరాలు ప్రకటిస్తే వెళ్ళిన వారు ఓడలోకి ఎంతమంది అంటే 6 ప్లస్ 2, 8 మంది మాత్రమే. 3 కుమారులు, 3 కోడళ్ళు, అలాగే నోవాహు, నోవాహు భార్య, 8 మంది. మరి కదమవారి పరిస్థితి ఏంది? దేవుని మాటకు లోబడ్డారా? వారి అన్యాయాన్ని వదిలిపెట్టారా? అక్రమాన్ని వదిలిపెట్టారా? హేళన చేయటం వదిలిపెట్టారా? ఏమి చేయలా. దేవుణ్ణి ఇంకా వ్యతిరేకించారు, హేళనగా మాట్లాడారు. అప్పుడు దేవుడి కోపం వచ్చి ఆ ఓడ తలుపును కూడా మూసివేశాడు. ఎందుకు ఓడ తలుపును మూసివేసి ఆ తాళపు చేయి ఆ దగ్గర పెట్టుకున్నాడంట? ఎందుకంటే తిరిగి నోవాహు దగ్గరికి వచ్చి వారి బంధువులు కానీ లేకపోతే వారికి ఉన్న రక్త సంబంధికులు ఎవరు వచ్చి ఒక ఓడను తీయి, తలుపు తీయి, తలుపు తీయి అని ఓడను కొట్టినప్పుడు, ఒకవేళ బంధువులు కదా, ఎవరైనా అంతే కదా, ఓ వచ్చాడులే మావాడు, రాక రాక వచ్చాడు, వారితో మాకెందుకు, మా బంధువులు రానిద్దామని తలుపు తీసి ఆ ఓడ తలుపు తీసి లోనకు రాణిస్తారనే ఉద్దేశంతో ఓడను మూసివేసి తాళం ఎవరి దగ్గర ఉంటున్నాడు? దేవుని దగ్గర పెట్టుకున్నాడు. ఇంకెవరు రావటానికి లేదు, ఎవరు రావటానికి రానే వచ్చింది. వర్షం వచ్చింది, 40 పగులు 40 రాత్రులు ప్రచండమైన వర్షం కురిసింది. ఆకాశ తుమ్ములు విప్పబడ్డాయి. అన్ని కూడా 150 దగ్గర దగ్గర 15 మూరల అడుగుల ఎత్తులో భూమి మీద ఉన్న పర్వతాల సహితం కూడా మునిగిపోయినాయి అంట. అంటే 15 అడుగులు అంటే 15 మూరలు అంటే 22 అడుగుల ఎత్తులో ఒక జల ప్రవాహం వచ్చింది, ప్రచండంగా పారుతుంది. అంటే పర్వతాలు మునిగిపోయిన తర్వాత కూడా 22 అడుగులు, 15 మూరల ఎత్తు అంటే దగ్గర దగ్గర 22 అడుగులు ఎత్తులో ప్రవాహ జలములు అన్నీ కూడా ప్రచండంగా పొర్లు పారుతున్నాయి. ఆ పొర్లు పారినప్పుడు కింద ఏమైనా బ్రతుకుతాయా? పెద్ద వర్షం వస్తేనే ఏదైనా చాలా మంది కార్లు కానీ చూస్తున్నాం, ఇతర దేశాలు కానీ కొన్ని చోట్ల వర్షం వచ్చినప్పుడు కార్లు సైతం కూడా మునిగిపోతున్నాయి, బిల్డింగ్ సైతం కూడా మునిగిపోతున్నాయి. ఓసారి నా చిలకలపేట ప్రాంతంలో బ్రిడ్జి దగ్గర మేము వెళ్ళేటప్పుడు మనం కూడా గుర్తు చేసుకున్నాం, ఆ బ్రిడ్జి పైకి కూడా వర్షం వచ్చింది ఒక కొన్ని రోజుల క్రితం. వచ్చినప్పుడు ఆ వర్షంలో ఇరుక్కుపోయిన వారిని రక్షించడానికి అప్పుడు హెలికాప్టర్ పంపించి హెలికాప్టర్ నుంచి వారిని తాడేసి పైకి లాగినట్టుగా అక్కడ చూసి చాలా మంది అప్పుడు అందరూ తెలుసు. కాబట్టి ఎందుకు ఇలా అంటే దేవుని యొక్క ఇక్కడ కూడా ప్రచండమైన వర్షం కురిపించింది. తర్వాత ఏం జరుగుతుంది ఇక్కడ? 21వ వచనం, 21వ వచనం. అప్పుడు
పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయిరి.
చచ్చిపోయిరి.
పొడి నేల మీదనున్న వాటినన్నిటిలోనూ నాసికారంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీ చనిపోయి, నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీద ఉన్న జీవరాశులన్నీ తుడిచివేయబడెను.
ఊపిరి గల అన్నీ కూడా చనిపోయాను, తుడిచివేయబడెను,
అవి భూమి మీద నుండకుండా తుడిచివేయబడెను.
తుడిచివేయబడెను.
నోవాహును అతనితో కూడా ఆ ఓడలోనున్నవన్నీ మాత్రం మిగిలి ఉండెను.
నోవాహును అతనితో కూడా ఓడల నోవాహును అతనితో కూడా నా ఓడలో ఉన్నవన్నీ మాత్రము మిగిలి ఉండెను. 150 దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా పగిలింది.
150 దినముల వరకు భూమి మీద ప్రచండముగా ప్రబలెను.
ఎంతమంది బ్రతికారండి? 8 మంది మాత్రమే. 8 మందిని దేవుడు వదిలిపెట్టాడా? మరి వారు త్రాగటానికి, వారు తినటానికి, వారి ఆహారం కానీ వస్త్రాలు కానీ అన్నీ కూడా 150 రోజులు ఎక్కడున్నారు? ఓడలో ఉంటే, ఓడలో ఉన్నంతకాలం 5 నెలల పాటు ఎవరు పోషించారు? దేవుడు పోషించాడు. మరి వారు బ్రతికారా, చనిపోయారా? బ్రతికారు. ఓడలో ఉన్న వారు అందరూ కూడా, సమస్తం అందరూ కూడా బ్రతికారు. కానీ 8 మంది కథ వారందరూ కూడా చనిపోయారు. కారణం ఏంటంటే దేవుని మాటని వినలేదు. దుష్టత్వం నుంచి వారు మారలేదు. అన్యాయంలో ఉన్నారు, అక్రమంలో వారు అందరూ కూడా చనిపోయారు. తిరిగి నోవాహుని వదిలిపెట్టాడంటే వదిలిపెట్టలేదు. కానీ దేవుడు నోవాహుని జ్ఞాపకం చేసుకుంటూ ఆ ఓడ తలుపు తీసినప్పుడు అందరూ కూడా బయటకు వచ్చి బ్రతకాలి కదా, బ్రతకాలి కాబట్టి ఓడ తలుపు తీసి బయటకు వచ్చిన తర్వాత వారితో అంటారు, మీరు విస్తరించండి, అభివృద్ధి పొందండి, భూమిని నిండించండి, దాన్ని అందరూ కూడా మీరు ఫలసాయం పొందండి అంటాడు. 17వ వచనం చూద్దాం ఒకసారి. 8వ అధ్యాయం 17వ వచనం. పక్షులను, పశువులను, భూమి మీద ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరాలతో నీతో కూడా ఉన్న ప్రతి జంతువును వెంట పెట్టుకుని వెలుపలకు రావలెను. అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందాలని నోవాహుతో చెప్పెను.
అభివృద్ధి పొందవలెనని చెప్పెను.
చెప్పిన తర్వాత ఏం చేస్తున్నాడంటే అప్పుడు 20 వచనంలో, అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోను పవిత్ర పక్షులన్నిటిలోను కొన్ని తీసి దహన బలి అర్పించి ఏం చేస్తాడు?
పవిత్ర అప్పుడు యెహోవా ఇంపైన
ఆ పీట మీద దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను.
సువాసన నాగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి నుండి చెడ్డది.
ఎందుకనగా నలురు హృదయములో వారి బాల్యము నుండి చెడ్డది.
నేను ఇప్పుడు చేసిన ప్రకారముగా ఇకను సమస్త జీవులకు సంహరింపను.
నేనెప్పుడు చేసిన ప్రకారం ఇక ఎన్నడూను కూడా సమస్త జనులను సంహరింపను. కాబట్టి దేవుని మాటకి లెక్క చేయని వారు నశించిపోయారు. దేవుని మాట విని లోబడిన వారు, వారు దుష్టత్వం మానుకొని దేవుని దగ్గరికి వచ్చిన వారు బ్రతికారు. అందుకే 9వ అధ్యాయంలో మరి దేవుడు